హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ పిల్లలైతే కరాటేకి అయితే వెళ్ళారండి. ఇంక ఇవాళ అయితే నేను మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది. ఇంకా దీంట్లోకి కావాల్సింది కారం వేసుకున్నాం. ఇవాళ అయితే మార్నింగ్ పిల్లలైతే స్కూల్కి భరతనాట్యానికి అయితే వెళ్ళారండి. నేనైతే పప్పు చేస్తున్నాను, మామిడికాయ పప్పు. పచ్చిమిర్చి వేసానండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. కానీ కారం సరిపోతుందా లేదా అనేసి కొంచెం లైట్గా అయితే వేస్తున్నాను. కొంచెం అయితే వేసుకుంటున్నానండి, ఉంది ఆల్రెడీ. నేను మామిడికాయ పప్పు చేస్తున్నాను కాబట్టి చింతపండు వేయట్లేదు. కొంచెం ఉప్పు, కొంచెం పోపు దినుసులు అయితే పక్కన అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా మన పప్పు, చూడండి పప్పు అన్నీ వేసేసుకున్నాను. ఇంకా దీన్ని రుబ్బేసుకుందాము పప్పుతోటి. ఇట్లా బాగా ఒక క్లాత్ తోటి పట్టుకునేసి రుబ్బేసుకున్నానండి. చూడండి పప్పు అయితే రుబ్బేసుకున్నాను. చూసారు కదా, ఏమాత్రం ఉంటే చాలు, కొంచెం బాగుంటుంది. అక్కడక్కడ తగిలితే మెత్తగా రుబ్బేసుకున్నాను. దీన్ని పోపు అయితే పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము పోపు కోసం. కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేసుకుందాం. ఆనియన్, వెల్లుల్లి, పోపు దినుసులు. కరివేపాకు లేదండి, లేకుంటే కరివేపాకు వేసేసేదాన్ని. బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకున్నాము. నాకు అన్నం కూడా అయిపోతుంది ఫాస్ట్గా. మన ఆనియన్ అయితే వేగాయి. మనం ఇంకా పప్పులో వేసేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసి పప్పులో అయితే పోసేసుకున్నాం. పోపు వేసుకున్నాక కాసేపు పొయ్యినైతే పెట్టేసుకొని బాయిల్ చేసుకుందాము కొంచెం.
పప్పులేకి నంచుకునేకి నిమ్మకాయ పచ్చడి అయితే కొంచెం తీసి పెట్టుకుంటానండి. ఇది ఊరు దగ్గర నుంచి అమ్మ పంపించింది మొన్న ఊరు వెళితే. చూశారు కదా ఎంత బాగుందో. కొంచెం తీసి బౌల్లో తీసి పెట్టుకొని తినేటప్పుడు వేసుకోవచ్చు, ఆడవాడి లేకుండా కొంచెం కొంచెం తీసుకోవచ్చు చాలండి. పప్పులేకి చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి, ఒకసారి ట్రై చేయండి. పెరుగన్నంలోకి వాటికే కాదు, సాంబారు పప్పు చాలా బాగుంటుంది. చూసారు కదా మన నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడే కాదు, ఊరు మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా ఫ్రై చేస్తాను, చేసి పక్కన పెడితే ఇంకా వేసుకొని తినేయచ్చు. పప్పులేకి చాలా బాగుంటుంది. మన పప్పు అయితే చూడండి తెరిలింది. మన మామిడికాయలు చూడండి. మా పప్పు ఉడకముందే వేయకూడదు మామిడికాయ, కొంచెం పప్పు ఉడికాక వేస్తే అప్పుడు పప్పు మనకి మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగుందో మన పప్పు. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుందాము, గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం. ఇంకా పప్పు అయితే బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా మూత అయితే పెట్టేసుకొని పక్కనైతే గ్యాస్ ఆన్ చేసి ఇంకా మనం పప్పు పోపేసిన బాండిల్లోనే పెట్టుకొని ఇంకా ఊర మిరపకాయలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఊర మిరపకాయలు, ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే కొంచెం కారం లేకుండా ఉంటాయి. ఈ మజ్జిగలో ఊరేసినవి కారం ఉండవు, కానీ ఎందుకైనా పిల్లలు తినేవి కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వీట్ ఎక్కింది, మనం వేసుకొని ఫ్రై చేసుకుందాం. తీసి బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇంకా మొత్తం ఇట్లానే ఫ్రై చేసుకుందాం అండి. ఓకేనండి, మన ఉప్పు మిరపకాయలు కూడా రెడీ అయిపోయినాయి. మా సైడ్ ఉప్పు మిరపకాయలు అంటారు. ఇంకా మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈవినింగ్ కుకింగ్ బ్లాగ్ అయితే ఇది. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.